నమో తస్స భగవతో అర్హతో సమ్మా సంబుద్ధస్స. ఈరోజు మనం భవ సంసారంలో ఉన్న లోకాల గురించి తెలుసుకుందాం. ప్రాణులు జన్మించి సంచరించే భూములను లోకాలు అంటారు. ఈ భవ సంసారంలో రెండు రకాల భూములు ఉన్నాయి. మొదటిది పుతుగ్జన భూమి, రెండోది అర్య భూమి. సామాన్య పామరులను పుతుగ్జనులు అంటారు. అంటే ధ్యాన సాధన చేసి నిబ్బానాన్ని ప్రాప్తించుకున్న పుణ్యాత్ములను అర్యులు అంటారు. అలాగే పుతుగ్జనులు నివసించే భూమిని పుతుగ్జన భూమి అని, అర్యులు నివసించే భూమిని అర్య భూమి అని అంటారు. అంటే మార్గఫలాలు పొందిన వ్యక్తుల్ని అర్యులు అంటారు. అర్యులు అంటే శ్రేష్టమైన, ఉత్తమమైన వారు అని అర్థం. లోకం ఒక్కటే అయినా వీరు జీవించే విధానంలో ఆకాశానికి భూమికి ఉన్నంత గొప్ప తేడా ఉంటుంది. పుతుగ్జన భూమి అంతర్ముఖం జ్ఞానం లేని మనుషులందరూ పుతుగ్జనులే. ధ్యాన సాధన చేస్తూ అంతర్ముఖ జ్ఞానం యొక్క అనుభూతి ఉన్నవారు కూడా నిబ్బాన ప్రాప్తిని పొందే వరకు వారు అనార్యులైన పుతుగ్జనులుగానే గుర్తించబడతారు. పుతుగ్జనుల్లో సామాన్యులు అనేక రకాల మిథ్యా దృష్టిలతో కూడిన గుడ్డి నమ్మకాలు, అభినివేశాలు. అంటే నిన్న చెప్పుకున్నాము రెండు రకాల అభినివేశాలు ఉంటాయని. ఏంటంటే తృష్ణ అభినివేశం, ఇంకా దృష్టి అభినివేశం. అయితే ఈ అభినివేశాలతో దృష్టి భ్రాంతి అనే పునాదిపై నిలబడి జీవిస్తూ ఉంటారు పుతుగ్జనులు. ఈ దృష్టి సామాన్యుల్లో నాలుగు రకాలు. మొదటిది దృష్టి అహంకారం, రెండోది దృష్టి గ్రాహకం, మూడోది దృష్టి గుణాత్మక వృద్ధి, నాలుగోది దృష్టి అభినివేశం. అభినివేశం అంటే గుడ్డి నమ్మకాలు అని. ఇవి నాలుగు అనే రూపాలలో ప్రతిష్ఠించబడి ఉంటాయి. వీటితో బంధింపబడి ఉన్నందువలన వీరు ఎన్నటికీ తమ పుతుగ్జన స్థాయి నుండి విడుదల పొందలేరు. ధ్యాన సాధన చేసే అనార్యులైన పుతుగ్జనుల్లో కూడా అంతర్ముఖ జ్ఞానం ఇంకా పరిపూర్ణం కానందున వారు చేసే సాధన పట్ల శ్రద్ధ లేకపోయిన కారణం వలన వారు కూడా ఎన్నో రకాల సందేహాలు, మిథ్యా దృష్టిలతో పీడింపబడుతూ ఉంటారు. అంటే కొంతమంది ధ్యాన సాధన చేస్తూ ఉంటారు, అయినా కానీ మార్గఫలాలు పొందనంత వరకు వాళ్ళు పుతుగ్జన స్థాయిలో ఉన్నవారు, సామాన్యులే అని చెప్పవచ్చు. అంటే ఈ నాలుగు రకాల దృష్టిలు పోగొట్టుకోకుండా వాళ్ళు ఎంత ధ్యాన సాధన చేసినా అంతర్ముఖ జ్ఞానాన్ని ఇంకా పరిపూర్ణం చేసుకోనందున వాళ్ళు పుతుగ్జనులుగానే మిగిలిపోతారు. సో సాధన పట్ల శ్రద్ధ లేకపోయిన కారణం వలన వారు కూడా అనే ఎన్నో రకాల సందేహాలు, మిథ్యా దృష్టిలతో పీడింపబడుతూ ఉంటారు. ఆత్మ ఉందా లేదా అన్నది తేల్చుకోలేక సందేహ విచికిత్సలతో కొట్టిమిట్టాడుతూ ఉంటారు.
నేను, నాది అన్న అహంకారం వీరి నుండి విడిపోలేదు. అహంకారంతో చేసే పనులు పాపకర్మలుగా మారుతున్న సంగతిని వీరు గమనించలేరు. అందువల్ల అనార్యులైన పుతుగ్జనుల్లో అంటే వారిలో కూడా అంతర్ముఖ జ్ఞానం పరిణితి చెంది స్థూలమైన అధోలోకాల సంస్కారాల నుండి విముక్తిని పొందినప్పుడు మాత్రమే వారి నుండి సత్కాయ దృష్టి తొలగిపోయి పవిత్రులైన ఆర్యులు కాగలిగే అవకాశం ఉంటుంది. అందువలన వారు ధ్యాన సాధన చాలా నిష్టగా శ్రద్ధగా చేయాల్సిన అవసరం ఎంతో ఉంది. అలాగే అర్యభూమి, అర్యులు అంటే మార్గఫలాలు పొందిన వ్యక్తులు అని చెప్పుకున్నాం ఇందాక. ఈ అర్యభూమి ధ్యాన సాధనలో మొదటిసారి నిబ్బానాన్ని ప్రాప్తించుకున్న ఉత్తమ పుణ్యమూర్తి అయిన ధ్యాన సాధకుడు పవిత్రుడై అర్యుడవుతాడు. ఇటువంటి పుణ్యమూర్తులు నివసించు భూమిని అర్యభూమి అంటారు. మొదటిసారి నిబ్బాన ప్రాప్తిని పొందిన వారిలో అన్ని రకాల చిత్తభ్రాంతులు తొలగిపోతాయి. సత్కాయ దృష్టి నుండి విముక్తి లభిస్తుంది. వీరు చేసే అన్ని రకాల కర్మలు పుణ్యకర్మలుగా రూపుదిద్దుకుంటాయి. అన్ని విషయాలను వీరు సరిగా అవగాహన చేసుకుంటూ దర్శనం చేస్తారు. మొదటిసారి నిబ్బానం ప్రాప్తించుకొని అర్యుడైనప్పటికీ అతడిలో ఇంకా కొన్ని మిథ్యా దృష్టులు మిగిలి ఉన్నప్పటికీ అవి తమ స్థూలత్వాన్ని కోల్పోయి బలహీనమైన సూక్ష్మ స్థితిలో ఉంటాయి. నాలుగు అధోలోకాల నుండి విముక్తి లభించడం అంటే మాటలు కాదు. ఒక్క జంతులోకమే ఎంతో సువిశాలమైనది. భూమిపై ఉన్న జంతువులు, నీటిలో ఉన్న జంతువులు, వాతావరణంలో ఉన్న సూక్ష్మ ప్రాణులు జంతు ప్రపంచం కిందికి వస్తాయి. వీటిలో అత్యంత చిన్న ప్రాణి అయిన చీమని తీసుకుంటే వాటి సామ్రాజ్యాన్ని గురించి ఆలోచించండి. ఇలా ఒక్కొక్క జంతువు యొక్క సామ్రాజ్యం ఎంతో వైవిధ్యంతో సువిశాలమైనటువంటిది, అధిగమించడానికి వీలు కానట్టిది. అలాగే నరకలోకాలు, రాక్షసలోకాలు, ప్రేతలోకాలు వీటన్నిటి నుంచి అర్యుడైన విముక్తుని పొంది వీటి ద్వారా కలుగు దుఃఖం నుండి విముక్తిని పొందుతాడు. అంటే శ్రోతాపన్న స్థితిని పొందిన వ్యక్తి వీటన్నిటి నుండి విముక్తి పొందినవాడు, అంటే వాటికి సంబంధించిన క్లేశాలు అతనిలో లేవు అని అర్థం. అలాగే ఆధ్యాత్మిక గతుల గురించి చెప్పుకుంటే దాంట్లో కూడా రెండు రకాలు ఉంటాయి. ఒక లోకంలో జన్మించిన ప్రాణి మరణించి మరో లోకంలోకి జన్మించడానికి అనుసరించిన మార్గాన్ని గతి అంటారు. వర్తమానంలో ప్రస్తుతమున్న జన్మకు మరో లోకంలో జన్మించబోయే పునర్జన్మకు మధ్య గల మార్గాన్ని గతి అంటారు. ఆధ్యాత్మికంగా ప్రాణుల పునర్జన్మకు రెండు గతులు ఉంటాయి. ఒకటి పుతుగ్జన గతి, రెండోది అర్యగతి. పుతుగ్జన గతి అంటే అనార్యులైన, అంటే ఇంకా మార్గఫలాలు పొందనటువంటి వారు పుతుగ్జనులు, సామాన్య పామరులు మరణించిన తర్వాత మరో లోకంలో పునర్జన్మను పొందడానికి పుతుగ్జన గతి అంటారు.
ప్రాణులు మరియు మనుషులు మరణించిన తర్వాత వారి వారి కర్మానుసారంగా ఈ భవసంసారంలోని ముప్పై ఒక్క లోకాలలో ఏదో ఒక లోకంలో పునర్జన్మను ప్రకృతి నియమానుసారంగా, అంటే వాళ్ళ కర్మ నియమానుసారంగా జన్మించే విధానాన్ని పుతుగ్జన గతి అంటారు. దీనిని ఒక ఉదాహరణ ద్వారా అర్థం చేసుకుందాం. కొబ్బరికాయ చెట్టు మీద నుండి రాలి కింద పడినప్పుడు అది దొర్లుకుంటూ తన వేగానుసారం ఎక్కడికి పోయి ఆగుతుందో, ఏ దిక్కుకు పోతుందో ఎవరూ చెప్పలేరు. అలాగే ఒక సామాన్య పుతుగ్జనుడు మరణించిన తర్వాత తిరిగి ఎక్కడ పునర్జన్మను పొందుతాడో, ఏ రూపంలో ఏ లోకంలో తిరిగి జన్మిస్తాడో ఎవ్వరూ ముందుగా చెప్పలేరు. పుట్టిన ప్రతి ప్రాణి మరణించక తప్పదు. అలా మరణించిన ప్రతి ప్రాణి అంటే నిబ్బాణాన్ని పొందనంత వరకు ఈ కొబ్బరికాయలాగా ఏలో ఏ లోకంలోకి దొర్లుకుంటూ పోతాడో ఎవ్వరూ చెప్పలేరు. పుతుగ్జన గతిలో రెండు ముఖ్యమైన విషయాలు ఉన్నాయి. అది ఒకటి మరణం, రెండోది చెదిరిపోవడం. అంటే ఈ రెండు విషయాలు ప్రాణి మరణంతో జోడింపబడి ఒకదానితో మరొకటి జత కలిసి ఉంటాయి. ఒక పుతుగ్జనుడు మరణించినప్పుడు ఏమాత్రం కాలయాపన లేకుండా కనురెప్ప పాటులోనే మనోవేగంతో మరో లోకంలో పునర్జన్మను పొందుతాడు. అంటే ఇక్కడ మరణించిన విజ్ఞానం ఇంకో చోట పుడుతుంది. ఈ విజ్ఞానం అంటే నామరూపాల గురించి విన్నాం కదా, పంచస్కంధాలు. ఆ నామంలో మనసులోని ఒక భాగమే ఈ విజ్ఞానం. ఈ విజ్ఞానం ఇక్కడ ఈ శరీరంలో మరణించింది అంటే వెంటనే, అంటే ఈ చిటిక వేసినంత సమయం కూడా పట్టదు, వెంటనే ఇంకొక శరీరంలోకి తీసుకుంటుంది ఆ విజ్ఞానం. ఇటువంటి పుతుగ్జనులు మానవ, దేవ, బ్రహ్మలోకాల్లో కూడా ఉంటారు. వీరంతా మరణించిన వారే. వీరు పుతుగ్జన గతిలో ఉన్న కారణంగా మరణించి చెదిరిపోయిన వారే. అలాంటప్పుడు ఉన్నత లోకాల్లో జీవించి ఉన్న మానవులు, దేవతలు, బ్రహ్మలు వారి ఆయుష్ తీరి మరణించినప్పుడు వారు ఎక్కడ జన్మించబోతున్నారన్నది కొబ్బరికాయ రాలిపడినప్పుడు దొర్లిపోవు విధంగా ఎవ్వరూ చెప్పలేరు. అలాంటప్పుడు ఈ ఉన్నత లోక ప్రాణులు మరణించి చెదిరిపోయి అధోలోకాల్లో జంతువు లేకపోతే రాక్షస, ప్రేత, నిరయ లోకాల్లో ఎక్కడ అక్కడ పునర్జన్మించడం అనేది మరణం కన్నా భయంకరమైనది. అలాగే ఒక పుణ్యాత్ముడు వారి కుశల కర్మల అనుసారంగా మరణించినప్పుడు ఏదో ఒక ఉన్నత లోకంలో పునర్జన్మించగలుగుతాడు. అక్కడ సుఖ సంతోషాలు, భోగభాగ్యాలు, ఇంద్రియ సౌఖ్యాలు అనుభవించగలుగుతాడు. పుతుగ్జన గతిలో అపాయం ఏంటంటే వీరు ఉన్నత లోక ప్రాణులైనప్పటికీ అక్కడి వారి ఆయుష్ తీరినప్పుడు, అంటే ఆ ఉన్నత లోకాల్లో ఆయుష్ తీరినప్పుడు వారు దేవతలైనా, బ్రహ్మలైనా, మానవులైనా వారి కర్మానుసారంగా తిరిగి ఏదో ఒక అధోలోకంలో పునర్జన్మించాల్సి రావడం అనేది ఎంతో దురదృష్టకరం. అంటే ఒక వ్యక్తి ఇక్కడ కుశల కర్మలు చేశాడు, దేవతాలోకంలో మళ్ళీ ఇంకొక జన్మను పొందాడు. ఆ ఆ పుణ్యం అయిపోగానే ఆ దేవతాలోకంలో ఉన్న శరీరం నశించిపోతుంది, మళ్ళీ ఇంకో చోట జన్మిస్తాడు. ఎప్పటి వరకు ఎప్పటి వరకు అయితే అర్హంత స్థితిని పొందడో అప్పటి వరకు ఇది జరుగుతూనే ఉంటుంది. అంటే ఈ ఉన్నతమైన లోకాలు, స్వర్గము లేకపోతే మిగతా బ్రహ్మలోకాలు, ఇవన్నీ కూడా శాశ్వతమైనవి కాదు. కొంతమంది ఈ స్వర్గలోకాల్లో పుట్టాలి, ఈ సౌఖ్యాలు పొందాలి, బ్రహ్మలోకంలో పుట్టాలి, ఇలా నేను సుఖంగా ఉండాలి, ఇంద్రియ సుఖాలు పొందాలి అని ఆలోచిస్తారు. కానీ అది కూడా దుఃఖమే అనేది ఇక్కడ గమనించాలి. ఒకసారి ఆ పుణ్యలోకాల్లో జన్మ అయిపోయిన తర్వాత వాళ్ళ పూర్వకర్మానుసారంగా ఏదైనా అధోలోకాల్లో జన్మించారు అంటే అది ఎన్నో వేల లక్షల సంవత్సరాల పాటు అక్కడే మగ్గిపోవాల్సి ఉంటుంది. మళ్ళీ ఎప్పటికి మానవ జన్మ దొరుకుతుందో చెప్పలేము. మరణం అంటే ప్రాణులన్నీ భయపడటం ఇందుకే. ఏ నరకలోకంలో జన్మించి దీర్ఘకాలం దుఃఖం అనుభవించవలసి వస్తుందో తెలియకపోవడం వల్ల ప్రాణులకు మరణం అంటే ఇష్టముండదు. పుతుగ్జన గతిలో మరణం తర్వాత చెదిరిపోవడం అన్నది లేకపోతే ప్రాణికి తన ఇష్టాను ప్రకారంగా అంటే ఇష్ట ప్రకారంగా తను కోరుకున్న లోకంలో కోరుకున్న విధంగా జన్మించడానికి అవకాశం ఉంటుంది. నిజంగా ఇలాగే అంటే అలాగే జరిగినట్లయితే మరణం అంటే ఎవ్వరూ భయపడరు. జీవించి ఉన్న జన్మలో మరణించి చెదిరిపోవడం అన్నది పుతుగ్జన గతిలో జరుగుతుంది. దాని ప్రాముఖ్యాన్ని నకసిక మరియు కనకచ్చప్ప సుత్తంలో భగవానుడు ఇలా వివరించాడు. నకసిక సుత్తంలో ఇలా చెప్పాడు భగవానుడు. నక అంటే వేరి అంటే వేలి యొక్క గోర్లు అని అర్థం. ఒకసారి బుద్ధ భగవానుడు తన వేలి గోరులో మట్టిని తీసి, అంటే కింద ఉన్న మట్టిని తీసి ఒక గోటి లోపల తీసుకున్నాడు అనుకోండి. దాన్ని తీసి తన వెంట ఉన్న భిక్షువులకి చూపిస్తూ ఇలా అంటాడు, ఓ భిక్షువులారా, ఇదిగో నా గోరు మీద ఉన్న మట్టి ఎక్కువ లేక ఈ విశ్వమంతటిలో ఉన్న అంటే ఈ భూమి మీద ఉన్న మట్టి ఎక్కువ చెప్పగలరా అని అడిగాడు. అప్పుడు ఆ భిక్షువులు ఇలా చెప్పారు, మీ గోరు మీద ఉన్న మట్టి అత్యంత సూక్ష్మమైనది, అంటే చాలా చిన్నది, అలాగే లెక్కలోకి తీసుకోదగింది కాదు. విశ్వంలో అంటే ఈ భూమి మీద ఉన్న మట్టికి కొలమానం లేదు, అది ఎంతో ఎక్కువ, అది ఎంతో ఎంతెంతో ఎక్కువ. ఇలా తుల్యాంకనం చేయడం కూడా సరికాదు అని సమాధానమిచ్చారు. అలాంటప్పుడు బుద్ధుడు మళ్ళీ మాట్లాడుతూ ఇలా చెప్తారు, ఈ మానవ లోకంలోనూ దేవలోకాలలోనూ జన్మించే ప్రాణులు విశ్వంలో ఉన్న మొత్తం ప్రాణులతో సరిపోల్చి చూసినప్పుడు ఇదిగో నా గోరు మీద ఉన్న మట్టి పరిమాణంలో ఉన్నంత మాత్రమే అంటారు. అంటే ఈ విశ్వంలో ఉన్న ప్రాణులందరినీ, అన్ని లోకాల్లో ఉన్న వాళ్ళని చూసుకుంటే వాళ్ళలో ఈ గోటిలో ఉన్న వాళ్ళు దేవలోకాల్లో, మానవ లోకాల్లో జన్మించే వాళ్ళు అంటే ఈ పూర్తి విశ్వంలో ఉన్న వాళ్ళు అధోలోకాల్లో జన్మించే వాళ్ళు అని అర్థం అనమాట. అంటే అంతమంది అధోలోకాల్లో మగ్గుతూ ఉంటారు అని అర్థం. అదే సమయంలో అధోలోకాల్లో జన్మించే ప్రాణులు ఈ అనంత విశ్వంలోని మట్టి పరిమాణం అంత రీతిలో ఉంటారు. అలాగే అధోలోకాల్లో మరణించిన ప్రాణులు తిరిగి మానవ లోకంలో లేక దేవలోకాల్లో పునర్జన్మించగలిగిన వారు కూడా ఈ గోరు మీద ఉన్న మట్టి పరిమాణంలో మాత్రమే ఉంటారు అని బోధించి బుద్ధుడు భిక్షువులకి చెప్తాడు. అందుచేతే భగవానుడు ఈ పంచశీలాలను కనీసం పాటించండి, ఇంకా దానాది పుణ్యకార్యాలు చేయండి. ఒకవేళ ధ్యాన సాధన చేసి మార్గఫలాలు పొందలేకపోయినా ఆ పుణ్యక్రియల వలన అట్లీస్ట్ అధోలోకాల్లో వెళ్లకుండా ఉండడానికి అవకాశం దొరుకుతుంది అని ఈ పంచశీలాలను పాటించమని చెప్తారు. అధోలోకాల్లోని ప్రాణులు ఎన్ని రకాలుగా ఎన్నెన్ని విధాలుగా జన్మిస్తారో చెప్పడానికి నాలుగు మహాసముద్రాల్లో ఉన్న జల ప్రాణులు ఒక్కొక్క దానిని తీసి చూడగలిగితే, అలాగే ఈ భూమిపై ఉన్న జంతు సామ్రా సామ్రాజ్యంలో ఎన్నెన్ని జీవులు ఎన్నెన్ని రీతులుగా ఉన్నాయో గమనించినప్పుడు, దీనిలో ఒక్కొక్క జీవి ఒక్కొక్క సత్వుడుగా తీసుకొని చూసినప్పుడు పుతుగ్జన గతిలోని అధోలోకాలు ఎంతటి ప్రమాదభరితమైనవో, ప్రాణులు మరణించిన తరువాత చెదిరిపోవడం అన్నది ఎంత భయంకరమైందో తెలిసి వస్తుంది. అనగా చెదిరిపోవడం అన్నది మరణం కన్నా భయంకరమైనది. అలాగే కనకచ్చప్ప సుత్తంలో ఇలా చెప్తాడు. కచ్చప్ప అంటే ఇది తాబేలు అని అర్థం. ఒకసారి బుద్ధ భగవానుడు తన దగ్గర ఉన్న భిక్షువులతో ఇలా చెప్తారు. ఓ భిక్షువులారా, ఒక మహాసముద్రంలో ఒక ఒడ్డు నుండి గుడ్డి తాబేలును నీటిలోకి వదిలినప్పుడు దానికి కళ్ళు లేకపోయినందువలన, దానికి ఏమీ కనిపించకపోవడం వలన దారి తెన్ను తెలియకుండా ఎటు పోతుందో తెలుసుకో అంటే తెలుసుకోలేకపోతుంది. తల సో ఎక్కడి వరకు చెప్పుకున్నాం? గుడ్డి తాబేలును నీటిలోకి వదిలినప్పుడు దానికి కళ్ళు లేకపోయినందున దానికి ఏమీ కనిపించకపోవడం వలన దారి తెన్ను తెలియకుండా ఎటుపోతుందో తెలుసుకోలేకపోతుంది. తల ఏ దిక్కునకు ఉంటే ఆ వైపుకు ఈదుకుంటూ పోతుంది, ఎందుకంటే దానికి కళ్ళు కనపడవు కనుక. అలాగే అదే మహాసముద్రపు ఆవలిగట్టు నుండి ఎద్దులను కట్టే ఒక బం బండి కాడమానును వదిలిపెట్టామనుకోండి, అది నీళ్ళలో తేలుతూ, అంటే చెక్క కదా అది, అది నీళ్ళలో తేలుతూ సముద్ర కెరటాలు, గాలులు, అలలు ఆ కాడిమానును ఎటు నెట్టితే అటు తేలుకుంటూ నీటిలో ప్రయాణిస్తూ ఉంటుంది. ఇలా ఆ మహాసముద్రంలో ఒక ఒడ్డు నుండి గుడ్డి తాబేలు మరొక ఒడ్డు నుండి బండి కాడిమానును నీటి అలల తాకిడి ఆధారంగా ప్రయాణిస్తూ ఉన్నాయి. అవి ఎటు ప్రయాణిస్తున్నాయో తెలియని స్థితిలో ఊహకందనంత దీర్ఘకాలం గడిచినప్పుడు ఈ గుడ్డి తాబేలు ఆ బండి కాడి మానును రెండు ఒకదానికి మరొకటి ఎదురై ఆ గుడ్డి తాబేలు ఎటువంటి సంకల్పం లేకుండా అసంకల్పితంగా తన తలను సముద్రపు నీటి నుండి పైకి లేపినప్పుడు దాని తల ఆ బండి కాడి మానుకు ఉన్న రంధ్రం ద్వారా దూరి బయటకి తొంగి చూడగలిగే సందర్భం వచ్చే అవకాశం ఉంటుందా? గుడ్డి తాబేలు ఒక బండిది చెక్క ముక్క నీటిపైన తేలుతూ ఉంది, అది ఎక్కడుందో కూడా ఈ గుడ్డి తాబేలుకి తెలియని పరిస్థితి. ఆ చెక్క ముక్కకి ఒక రంధ్రం ఉంది అనుకోండి, ఆ రంధ్రంలో తల పెట్టి అది పైకి చూడగలుగుతుందా? ఎంత మాత్రం అవకాశం ఉంటుంది అలా చూడడానికి? చెప్పలేము, అది ఎన్నో సంవత్సరాలు పట్టచ్చు. సో ఇలా అడుగుతాడు, అంటే అలా చూడడానికి అవకాశం ఉందా అని ఆ తాబేలు. అయితే దానికి అక్కడున్న భిక్షువులు ఇలా చెప్తారు, వ్యవహారికంగా చూసినప్పుడు ఇది ఎంతో అసంభవమైన మాట, ఇది సాధ్యం కాదు. కానీ కాలం ఎంతో అనంతమైనది కాబట్టి ఏదో ఒక కల్పాంతర సమయంలో గుడ్డి తాబేలు కాడిమాను జోడింపబడడం చూడవచ్చు. అది కూడా ఆ గుడ్డి తాబేలు అంత దీర్ఘకాలం జీవించి ఉండటం, ఆ బండి కాను అంటే ఆ చెక్క ముక్క కూడా సముద్ర కెరటాలు అలల తాకిడికి శిథిలం కాకుండా ఉండగలగటం సాధ్యమైనప్పుడు మీరు చెప్పినట్లుగా జరగడానికి అవకాశం చాలా సూక్ష్మాతి సూక్ష్మంగా ఉండవచ్చును అని భిక్షువులు చెప్తారు. బుద్ధుడు ఇలా చెప్తారు, భిక్షువులారా, అధోలోకాల్లో జన్మించిన ప్రాణులు తిరిగి మానవ లోకంలో జన్మించడానికి ఈ గుడ్డి తాబేలు ఆ చెక్క ముక్క రంధ్రాన్ని తన తలకి అంటే తలని ఆ రంధ్రంలో పెట్టడానికి ఎంత సూక్ష్మాతి సూక్ష్మమైన అవకాశం ఉంటుందో అంతకన్నా కొన్ని వందల వేల రెట్లు తక్కువ అవకాశం ఉంటుంది ఈ మానవ జన్మ దొరకడానికి. గుడ్డి తాబేలు ఆ బండి కాడిమానును కలిస్తే కలుస్తాయి, లేకపోతే లేదు. దానివల్ల ఎవరికీ నష్టం లేదు. కానీ అధోలోకాల్లో ఉన్న ప్రాణులకు అక్కడి నుండి విముక్తి లభించడం అన్నది ఎంతో దురదృష్టకరమైన పరిస్థితి.
ఎందుకంటే అధోలోక ప్రాణులకు విచక్షణ జ్ఞానం లేకపోవడం వలన ఏది మంచి, ఏది చెడు, ఏది పుణ్యం, ఏది పాపం, ఏది అకుశలం, ఏది కుశలం అన్న దానిని బొత్తిగా తెలుసుకోలేని అజ్ఞానంలో, మోహంలో కూరుకొని పోయి ఉంటారు. దీని కారణంగా అధోలోక ప్రాణులు ఒకరినొకరు బాధ పెట్టుకుంటూ, హింసించుకుంటూ, ఒకరిని మరొకరు గాయపరుచుకుంటూ, చంపుకుంటూ వారి శక్తి అనుసారంగా పోట్లాటలతో జీవిస్తూ ఉంటారు. ముఖ్యంగా నరకలోక నరకలోక ప్రాణులు, అలాగే ప్రేతలోక ప్రాణులు ఈ విధంగా వాళ్ళలో వాళ్ళు యుద్ధాలు చేసుకుంటూ ఒకరిని మరొకరు హింసించుకుంటూ నశించుకు నశించిపోతూ హృదయ విదారకంగా దుఃఖాలు అనుభవిస్తూ ఉంటారు. అందువలన భిక్షువులారా, మానవ లోకంలో మానవ జన్మ లభించే అవకాశం వందల వేల రెట్లు గుడ్డి తాబేలు బండి కాడిమాను జోడింపజేసే అవకాశం కన్నా కష్టమైనది, దుస్సాధ్యమైనది, అంటే దుస్తురమైనది. ఈ సుత్తంలో చెప్పిన ప్రకారంగా అధోలోక ప్రాణులు మానవలోకంలో మానవుడిగా జన్మించలేనంత దూరంగా ఉంటారు. ఎందుకంటే అధోలోక ప్రాణులు తలెత్తి పైకి చూడలేవు, ఎల్లవేళలా క్రిందికే చూస్తూ ఉంటారు. అంటే వీరు జని జీవించి ఉన్న లోకాల కన్నా దిగువ స్థాయిలోనే జన్మించగలరు తప్ప దానికన్నా ఉన్నత లోకాల్లో వారు పునర్జన్మ లభించే అవకాశం ఉండదు. అధోలోక ప్రాణుల్లో అంటే ఆ జీవుల్లో ఉన్న మోహం, అజ్ఞానం ఒక జన్మ నుండి మరొక జన్మకు బలోపేతమైపోతూ ఉంటుంది. నదిలోని నీరు పల్లానికే ప్రవహిస్తుంది. అలాగే అధోలోక ప్రాణులు వారు జీవించి ఉన్న లోకాల కన్నా హీన లోకాల వైపుకే వారి ప్రయాణం కొనసాగుతూ ఉంటుంది. వారు తమ లోకం కన్నా పైనున్న ఉన్నత లోకాలు పునర్జన్మించాలంటే ఏటికి ఎదురు ఈదటం వంటిది. అందువలన వారు ఉన్నత లోకాల్లో పునర్జన్మను పొందలేకపోతారు. వారికి ఉన్నత లోకాల కన్నా అన్ని మార్గాలు అంటే వాటికి ఉన్నత లోకాలకు పోవాల్సిన అన్ని మార్గాలు మూసుకొని పోయి ఉంటాయి. ఎందుకంటే వాళ్ళ లోపల ఉన్న మోహము, అజ్ఞానం కారణంగా. అందువలన వాళ్ళున్న లోకాల కన్నా జన్మ జన్మకు క్రింది క్రింది హీన లోకాల్లో జన్మించడం వలన అధోలోక ప్రాణులు ఎన్నటికీ ఈ లోకాల నుండి బయటపడలేరు. అందువలన అధోలోకంలో జన్మించకుండా తప్పించుకోవాలి అనుకుంటే పుతుగ్జనులు మొట్టమొదట పంచశీలాలను పాటించాలి. అంతర్ముఖ జ్ఞానాన్ని పెంచే విపశ్యన ధ్యాన సాధన నేర్చుకుని సాధన చేయాలి. లభించిన మానవ జన్మను సద్వినియోగం చేసుకోవాలి. సో ఇది పుతుగ్జనుల్లో ఉన్న ఇబ్బందులు. ఆర్యగతి గురించి మాట్లాడుకుంటే ధ్యాన సాధన చేసి ఒకసారి నిబ్బాన ప్రాప్తిని పొందిన పుణ్యాత్ముడు ఆర్యుడు, అంటే శ్రోతాపన్న స్థితిని పొందిన వ్యక్తి. ఆర్యుడైన వాడు మరణించిన తర్వాత పునర్జన్మించే లోకాల కన్నా మార్గం ఆర్యగతి. దీనివల్ల లాభం ఏమిటంటే పుతుగ్జనుడు మరణించి చెదిరిపోవడం అన్న స్థితి ఆర్యగతిలో ఉండదు. అందువలన అర్యుడైన వాడు అధో లోకాల్లో పునర్జన్మించడు. అర్యుడైన వాడు నాలుగు అధోబంధాల నుండి ముక్తి పొందినవాడు.
అందువలన అర్యుడు అధోలోకాల్లోని దుఃఖాల నుండి శాశ్వతంగా తప్పించుకున్నవాడు. అందువలన ఆర్యులు పొందే ప్రతి జన్మ ఉన్నత లోకాల్లోనే కలుగుతుంది. ఆర్యుడైన వాడు తన సంకల్పానుసారంగా వారి ఇష్టాను ప్రకారంగా ఏ లోకంలో కావాలనుకుంటే ఆ లోకంలో జన్మించి సర్వ సుఖ సౌఖ్యాలు భోగభాగ్యాలు అనుభవించగలుగుతారు. ఇలా తమ సంకల్పానుసారంగా తమ ఇష్టమైన లోకాలలో జన్మించగలిగే మార్గం అర్యగతి. మరణం తర్వాత చెదిరిపోవడం అనేది అర్యగతిలో లేకపోవడం వల్లనే అర్యులు తమ ఇష్టాను ప్రకారం కావాల్సిన లోకాలను ఎన్నిక చేసుకుని జన్మించగలుగుతారు. అర్యగతి ఆకాశంలో పక్షి ఎరిగే మా అంటే ఎగిరే మార్గంలాగా ఉంటుంది. పక్షి ఒక చెట్టు నుండి మరొక చెట్టుకి ఎలా తన ఇష్ట ప్రకారం సంకల్పానుసారంగా ఎగిరి వెళ్ళి తనకు నచ్చిన చెట్టుపై గూడు కట్టుకొని నివసించగలుగుతుందో ఆ విధంగా అర్యగతి వలన కలిగిన పునర్జన్మ ఉంటుంది. ఒకవేళ అర్యులకు అటువంటి సంకల్పం ఏది లేనప్పటికీ వారు జీవించి ఉన్న వర్తమాన లోకాల కన్నా ఉన్నత లోకాల్లో జన్మించి అధిక సుఖ సంతోషాలు భోగభాగ్యాలను అనుభవించగలుగుతారు. ఇది ఆధ్యాత్మిక మార్గంలో ఉద్యోగస్తులకు లభించే ప్రమోషన్ లాంటిది. అదే సమయంలో వీరు జీవించి ఉన్న వర్తమాన లోకాల కన్నా క్రింది ఉన్న హీనమైన అధోలోకాల్లో జన్మించాల్సిన పరిస్థితి నుండి వాళ్ళు విముక్తి పొందుతారు. అర్యగతిలో ఉన్నవారికి ఇకపై అధోలోకాల్లో ఉండే దుఃఖపూరిత జన్మలు ఉండవు. ఎందుకంటే అర్యుడైన క్షణంలోనే వారిలో అధోలోకాలకు సంబంధించిన సంస్కారాలన్నీ నశించిపోతాయి. దీని తర్వాతనే నిబ్బాన ప్రాప్తి కలిగిన పుథుజ్జన గతి నుండి విడుదల లభించి అర్యగతిని ప్రాప్తించుకున్నాడు. అనార్యుడు అర్యుడైనాడు, పుణ్యాత్ముడైనాడు. మానవలోకంలో అర్యగతిని పొందిన వారు అన్ని సౌకర్యాలను పొందగలిగే శ్రీమంతుల కుటుంబాల్లోనూ లేకపోతే జ్ఞానులైన వారి సంతానంగా జన్మిస్తారు. ఇలాగే దేవ బ్రహ్మలోకాల్లో కూడా జరుగుతుంది. ఈ రెండు గతులను మరో కోణం నుండి పరిశీలిద్దాం. అర్యులు కాని మనుషులు, దేవతలు, బ్రహ్మలు పుథుజ్జనులుగా ఉండి ఎన్నో భ్రాంతులతో మిథ్యా దృష్టులతో కూడి ఉండి ముక్తి మార్గానికి కావాల్సిన అర్య అష్టాంగ మార్గమనే రెక్కలు లేకపోవడం వలన వారు వర్తమాన జన్మంలోని లోకం కన్నా పైన ఉండే ఉన్నత లోకాలకు ఎగిరిపోలేకపోతారు. అందువలన వారు మరణించిన తరువాత చెదిరిపోయి జీవించి ఉన్న శరీరాలను వదిలిపెట్టి వారిని పెనవేసుకొని ఉన్న బంధాలు పాశాల కారణంగా హీనమైన క్రింది అధోలోకాలకు పతనమై జారిపోయి అక్కడ జన్మిస్తారు. పుథుజ్జనులు ఎల్లవేళలా నేను, నాది అనే అహంకారంతో తనపై, తన కుటుంబ సభ్యులపై వ్యామోహం కలిగి ఉండి వారి భవిష్యత్తు కొరకై పాటుపడుతూ స్వార్థంతో అన్యాయ అర్జన ద్వారా ధన సంపత్తులు, నివాస భవనాలు, ఆస్తిపాస్తులు సంపాదన కొరకు అనేక పాపకార్యాలు చేస్తూ పాపాలను మూటగట్టుకుంటూ ఉంటారు. నేను, నాది, నా పిల్లలు, నా భార్య, లేకపోతే నా కుటుంబం అనే స్వార్థంతో వారి ఉజ్వల భవిష్యత్తు కొరకు తాను మరణించినప్పటికీ వారికి ఎలాంటి లోటు లేకుండా జీవించగలిగానన్న అంటే జీవించగలగాలన్న తాపత్రయం తోటి తరాలకు సరిపడా డబ్బు సంపాదన చేయడంలోనే పుతుగ్జనుడు కాలం గడుపుతూ జీవిస్తాడు. దీని కొరకు అతడు హత్యలు చేయడానికి కూడా భయపడడు. అందువలన వీరు మరణించినప్పుడు వారు ఆశ్రయించుకొని ఉన్న నేను, నాది, నా పరివారం అనే భ్రాంతులు, ఇంకా మిథ్యా దృష్టిలు అనే చెట్టు కొమ్మ విరిగిపోయినప్పుడు చెట్టు మీద నుండి క్రిందికి జారిపడి మనిషి వలె వారు చెట్టుపై నుండి కిందికి రాలిన కొబ్బరికాయ వలె జారిపడి చెల్లా చెదురై హీనమైన క్రింద అధోలోకాల్లో ఎక్కడో అక్కడ ఏదో ఒక వికృత రూపంలో పునర్జన్మిస్తాడు. ఎందుకంటే వారు జీవించి ఉన్నంత కాలం రాగద్వేషాలతో, అంతులేని లౌకికపరమైన కోరికలతో, తృష్ణలతో, దేహ అభిమానంతో జీవించి ఉన్న కారణంగా వారికి నిబ్బాణమనే స్థిర నివాసం లేని కారణంగా, కనీసం ఆర్య అష్టాంగ మార్గం అనే రెక్కలు లేని కారణంగా, వారిని రక్షించగలిగే ఎలాంటి ఆధారం లేని కారణంగా వీరు క్రిందకి అంటే క్రింది హీనమైన లోకాలకు జారిపోక తప్పదు. ఒక చెట్టు కొమ్మని అంటే చెట్టు కొమ్మ మీద గూడు కట్టుకొని ఉన్న పక్షి చెట్టు కొమ్మ విరిగిపోయినప్పటికీ అది మనిషిలాగా కింద పడదు. అది తన రెక్కలను ఉపయోగించుకొని సులువుగా ఎగిరిపోయి మరో చెట్టు కొమ్మ యొక్క ఆశ్రయాన్ని పొందుతుంది. పక్షి తాను నివసించి ఉన్న చెట్టు కొమ్మను ఎప్పటికీ నమ్మదు. అది తాత్కాలికమైనదని దానికి బాగా తెలుసు. అందువల్ల పక్షి ఎల్లవేళలా తన స్వశక్తిని, రెక్కలను నమ్ముకుంటుంది. ఇదే విధంగా మనుషులు, దేవతలు మరియు బ్రహ్మలు నిబ్బాణ ప్రాప్తిని పొంది అర్యులైనప్పుడు అన్ని రకాల భ్రాంతుల నుండి, మిథ్యా దృష్టుల నుండి విడుదల పొంది వారి శరీరాలపై ఉన్న దేహ అభిమానాన్ని, మమకారాన్ని వదిలిపెడతారు. ఆత్మదృష్టి నుండి విముక్తి పొందుతారు. అనిత్యం, దుఃఖం, అనాత్మ విషయాలపై అవగాహ పూర్తి అవగాహనను అనుభూతి పరంగా కలిగి ఉంటారు. వారికి మరణం తర్వాత చెల్లా చెదురు కావడం అంటూ ఏది ఉండదు. అందువలన అధోలోకాల్లో పునర్జన్మ ఉండదు అర్యులైన వారికి. వీరికి ఆర్య అష్టాంగ మార్గం అనే బలమైన రెక్కలు ఉన్న కారణంగా వీరు మరణించిన తర్వాత హాయిగా ఉన్నత లోకాలకు ఈలపాట వాడుకుంటూ ఎగిరిపోయి అక్కడ పునర్జన్మించి వర్తమాన జన్మ కన్నా అధికమైన సుఖ సంతోషాలను, భోగభాగ్యాలను అనుభవించగలుగుతారు. అందుచేత ఈ పుతుగ్జన స్థితి నుండి అర్య స్థితికి వెళ్ళడానికి ప్రయత్నించండి. సో ముఖ్యంగా అదే చెప్పుకునేది, మానవ జన్మ లభించడం చాలా కష్టం మీద దొరుకుతుంది. దాన్ని సద్వినియోగం చేసుకోవడం చాలా ముఖ్యం.